మదనపల్లి పట్టణంలో శుక్రవారం ప్రధాన కార్యదర్శి మునిగోపాలకృష్ణ ఆధ్వర్యంలో ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో గత ఎన్నిక పైన సమీక్ష చేశారు. ఈ సందర్భంగా ఈ ఎన్నిక నిర్వహణపై అసంతృప్తిని.
అని అనుకున్నారు. మనకు రిప్రజెంటేషన్ లేదు, మన వాళ్ళ గురించి మాట్లాడే వాళ్ళు లేదు, టాక్స్ సమయంలో కూడా మనం లాస్ట్ దోసేస్తూ ఉన్నారు అని ఆవేదన అందరికీ వచ్చి రాజకీయ పార్టీ పెట్టాలని అనుకున్నాం. సరే, అక్కడ మీటింగ్ అయిపోయిన తర్వాత మేము వచ్చేసినాం. ఆ సభ్యత్వ పుస్తకం కూడా వాడు వెంకటరమణ సార్ తీసుకుని వచ్చినాము. అయితే మనలో ఉండే కొంతమంది చెప్పి చెప్పుకుంటూ వచ్చినారు. మళ్ళీ బుక్స్ తీసుకొని వచ్చినారు వచ్చినారు ఇక్కడంతా కలెక్షన్ చేసుకున్నారు. మళ్ళీ వాళ్ళు వస్తూ ఉన్నారంటే వాళ్ళు గ్రేట్గా గ్రాండ్గా అరేంజ్ చేయాలి, అది ఇది అని కలెక్షన్ చేసినారు. ఎప్పుడైనా కలిస్తే బలుస్తాం, నిలుస్తాం, గెలుస్తాం, విడిపోతే పడిపోతాం. విఘ్నులు, మేధావులు, ఇతరులకు చెప్పాల్సిన వాళ్ళు మనమే ఐకమత్యం లేకుండా మనమే పవర్ మాంగలు కాస్తూ ఉంటే, మనమే ప్లాట్ ప్లాట్ఫామ్ కోసం బాధపడుతూ ఉంటే, మనమే కలెక్షన్లు కిందలు అయిపోతే ఎట్లా? దీన్ని సేవ చేసేదానికి సర్వీస్ మోటివ్ ఉండే వాళ్ళు వస్తే ఆ సమాజము, ఆ సంస్థ బాగుపడుతుంది. అట్లా లేకుండా పదవీ కాంక్ష పరులు వస్తే బాగా అది సమంజసము కాదు. మిగిలిన సభ్యులు కూడా వాళ్ళు బహిష్కరించవలసిందిగా మనం ఏకతాటిపై నిలిచి పెన్షనర్లు అందరూ ఒక మాటపై నిలిచి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాల్సింది. అది నేను అక్కడే చెప్పిన, అవసరమైతే నేను పోటీ చేస్తానని. చేద్దాం. వెయ్యి రెండు వేల ఓట్లు గెలిచాడు, ఓడి ఓడిపోయి చీల్చడం అంటే ఇప్పుడు ఎంతమంది ఉన్నామో, మన కుటుంబాలు ఉన్నాయి, ఒక్కొక్క పెన్షన్ ఒక ఐదు పది మంది ఓట్లు ఉంటారు, వాళ్ళు ఫాలోయర్స్ ఉంటారు, వాళ్ళు చెప్తే వినేవాళ్ళు ఉంటారు. కాబట్టి మనం కూడా ప్రభావం చూపించగలము. కాబట్టి ప్రభుత్వాన్ని ఆ రకంగా నిలదీస్తే తప్ప, మనం ఐకమత్యంగా ఉంటే తప్ప మన డిమాండ్స్ కానీ మన సౌకర్యాలు సాధించుకోవాలి.